బీఆర్ఎస్ పార్టీ అనేది దాని ఒక స్పెషల్ బ్రాంచే ఈ కవిత గారు. జనజాగృతి అని పార్టీ ఏదో పెట్టుకున్నారనుకోండి, బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చిన పార్టీ అది. అయితే ఏంటంటే ఆవిడ ఇంకా మనం ఏదో పెద్ద ఉద్ధరించేద్దాం తెలంగాణని, ఆల్రెడీ తెలంగాణ ఆవిడ ప్రత్యేకంగా ఉద్ధరిస్తేనే అయింది కాదు, దాని గురించి అని ట్యాంక్ బండ్ మీద తెలంగాణలో ట్యాంక్ బండ్ మీద ఆంధ్ర వాళ్ళ విగ్రహాలు ఉన్నటువంటి అవి తొలగిస్తే మంచిది అన్న ఉద్దేశంతో ఆవిడ మాట్లాడుతున్నారు. యాక్చువల్గా ఆవిడకి తెలుసో లేదో అవి పంతొమ్మిది వందల ముప్పైకి ముందే, అంటే ఆవిడకి రాజకీయాలు అంటే ఏమో తెలియక ముందే ఆ విగ్రహాలు అక్కడ ఉన్నాయి. అలాగే కేసీఆర్ గారు పార్టీ పెట్టకముందు కాదు కదా, అసలు తెలుగుదేశం పార్టీలో ఆయన ఉండగానే ఆ విగ్రహాలు పెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ఒక మంత్రిగా ఉన్నప్పుడే ఆ విగ్రహాలు పెట్టడం జరిగింది. అప్పుడంటూ తెలంగాణ ఆంధ్ర ఏ ప్రత్యేకత లేదు, కావాలని వీళ్ళు విద్వేషాలు రెచ్చగొట్టి తెలంగాణ నుంచి ఆంధ్ర నుంచి తెలంగాణని, లేదా ఆంధ్రప్రదేశ్ మొత్తం నుంచి తెలంగాణని విడగొట్టి దాని విద్వేషాలు రెచ్చగొట్టడం వల్లే రాష్ట్రం విడిపోయింది. అది వేరే అనుకోండి.
ఓకే సార్, అట్లాగే కేసీఆర్ గారి కుటుంబం మొత్తము ఇప్పటికీ ఆంధ్ర మీద పడి ఏడుస్తూనే ఉంటుంది.
అవునండి,
మరి ఒకప్పుడు వాళ్ళు ఆంధ్ర వాళ్ళే అని అంటున్నారు కొంతమంది, మరి ఏది నిజం అంటారు సార్?
అవునండి. అది యాక్చువల్గా ఏంటంటే విజయనగరం నుంచి వలస వచ్చిన దొరల కింద వాళ్ళు చెప్తున్నారట. ఎలం దొరలో మొత్తం మీద ఏదో మనకు పూర్తిగా తెలియదు, కానీ ఓవరాల్గా అయితే వాళ్ళు విజయనగరం నుంచి వలస వచ్చిన నేతలు, అంటే ఒక సాధారణ సభ్యులు. దానికి చంద్రబాబు నాయుడు గారు ఒక అవకాశం ఇచ్చి ఆయన ఒక పార్టీలో చేర్చుకుని ఒక ప్రాముఖ్యమైన పాత్ర ఇచ్చి ఆయన ఒక మంత్రిగా చేసి కొనసాగించారు. అయితే తర్వాత రెండోసారి కొన్ని కారణాల వల్ల ఆయన మంత్రి పదవి ఇవ్వకుండా ఉండటం వల్ల ఏంటంటే దానికి అలిగి ఆయన ప్రత్యేక పార్టీ పెట్టి కనపడిన వాళ్ళందరినీ వాళ్ళకి అడ్డుపడి రోడ్డు కాసి అడ్డంగా పడుకుని నువ్వు జై తెలంగాణ అంటావా జై తెలంగాణ అంటావా అని విద్వేషాలు రెచ్చగొట్టి ఆ విధంగా ఆంధ్ర తెచ్చుకోవడానికి ఇదయ్యారు. కానీ ఆ సమయంలో ఆయన ఒక నిరాహార దీక్ష చేశారండి. అంటే సాధారణంగా చనిపోయిన కొంతమంది వాళ్ళను కూడా ఆయన తెలంగాణ నిమిత్తం చనిపోయారు అన్నారు, అది పోని ఓకే. కానీ ఏంటంటే ఆ సమయంలో కిరోసిన్ పోసుకుని అగ్గిపెట్టి ఎక్కడ ఉంది అగ్గిపెట్టే ఉండన్న ఉద్దేశంలో కూడా ఆయన కొంచెం కామెడీ పాలయ్యారు. అంటే ఒక అబాస్ పాలైనట్టుగా కొన్ని వార్తలు ఉన్నాయి. ఏదేమైనా ఏంటంటే ఆయన ఏదో తెలంగాణ సాధించుకున్నారు ఓకే, దానికి ఏదో అప్పుడు దాకా అంటే అందే అందే అందేదాకా కాళ్ళు అందేక జుట్టు అన్నట్టు వ్యవహారం కేసీఆర్ గారు చేశారన్నది చాలామంది గ్రహించారు ఆ సమయంలో.
ఓకే సార్, అట్లాగే నేను కూడా ఫస్ట్ నుంచి తెలంగాణ గురించి పోరాడాను, జాగృతి పెట్టాను, ఇంకా నాకు జాగృతి ఉంది, కళాఖండగా చెబుతున్నాను, ఈ ఆంధ్ర వాళ్ళ బొమ్మలు ఎందుకు ఇక్కడ అని చెప్పేసి ఇంకా ఉద్వేషాలను రెచ్చగొట్టే వ్యాఖ్యలుగా చేస్తున్నారు కవిత గారు.
అవును
మరి దాని గురించి మీరేమంటారు?
అవునండి. ఆంధ్ర వాళ్ళ విగ్రహాలు ఉన్నాయంటే అండి, ఎవరైనా సరే ఆ విగ్రహాల దాకా వాళ్ళు అక్కడ పెట్టేదాకా వచ్చారంటే వాళ్ళు ఎంత మహానుభావులు అయితేనో ఆ విగ్రహాలు అక్కడ ఉంటాయి. వాళ్ళు ఎంతో మనకి ఎంతో స్ఫూర్తినిచ్చారు కాబట్టి ఆ విగ్రహాలు అక్కడ ఉన్నాయి. వాళ్ళని చూసి నీ చిన్నప్పుడు నీ చదువులు నువ్వు నేర్చుకుని ఉంటావు. వాళ్ళ గురించి వాళ్ళ చరిత్ర గురించి మనం ఎన్నో చరిత్రలో వాళ్ళని చూసే నేర్చుకుంటాం, వాళ్ళ గురించే తెలుసుకుని ఉంటాం.